ॐ भूर्भुवस्वः तस्य विदुर्वरेण्यं भर्गो దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి.
సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ ముత్యాలరెడ్డిపల్లి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ప్రాంగణంలో గల విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగ యువత ఈ అన్నప్రసాద వితరణ స్వీకరించారు. ముత్యాలరెడ్డిపల్లి ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శులు కోట రవిచంద్రశేఖర్, పొట్టి లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కాగా సేవా కుటుంబం గత 150 రోజులుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేయడం చెప్పుకోదగ్గ విశేషం.
గుళ్ళో మేము ఈరోజు గ్రాండ్గా అంతా చేస్తారు, ఫంక్షన్ అంతా చేస్తారు. అయినా కూడా ఎంఆర్ పల్లి ఆర్యవైశ్య సంఘం తరఫున మీ అందరి ఆకలి ఒక పూట తీర్చిన వాళ్ళం అవుతామనేసి దీంతోనే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒక్కసారి అందరూ జై వాసవి పలకండి. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి.
Thank you.
చక్కగా మధ్యలో మీరేం చేసి మీరు కూడా పోండి, పుణ్యం చేసి పోండి.
మజ్జిగ ఇప్పుడే ఎందుకురా?